ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఐశ్వర్యాన్ని ఇచ్చే 5 వారాల అద్భుత రథం మార్గశిర లక్ష్మీవార రథం. హేమంతం వచ్చిందంటే చాలు కోటి శుభాల మార్గశిరం వచ్చేసినట్టే. లక్ష్మీ కళతో లోగిలులన్నీ కూడా కలకలాడినట్టే. ఎటు విన్నా లక్ష్మీ సమస్తభయం, ఎటు చూసినా నమస్తే మహామయం అంటూ ఆ అమ్మను ఆర్తతో స్తుతించడం, భక్తితో పూజించడం విందుగా వినిపిస్తూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన ఈ మాసం ఆయన సతీమణి మహాలక్ష్మికి ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ మాసంలో వచ్చే మొదటి గురువారం నుంచి 5 వారాల పాటు తనను నియమ నిష్టలతో కొలిచే వారికి కోరిన వరాలు ప్రసాదిస్తుంది కనుక మహాలక్ష్మీదేవి. మార్గశిర మాసంలో మహాలక్ష్మిని ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ధ్యానిస్తారో, పూజిస్తారో సంవత్సరంలోని మిగిలిన 11 మాసాల్లోనూ వారికి అష్టలక్ష్మి వైభవం సమకూరుతుంది. వారి మార్గం విజయవంతమై వెదజల్లుతుంది. ఆ యొక్క రథకథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం కలియుగ దేశంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి సుశీల అను ఒక కూతురు ఉండేది. ఆమెకు చిన్నతనంలోనే తల్లి చనిపోయినందున సవతి తల్లి పిల్లల్ని ఎత్తుకోమని చెప్తూ కొంచెం బెల్లం ముక్క ఇచ్చేది. ఆ సుశీల పిల్లల్ని ఆడిస్తూ ఇంటి వద్దే సవతి తల్లి మార్గశిర లక్ష్మీ పూజ చేయడం చూస్తుంది. ఆమె కూడా మట్టితో మహాలక్ష్మిని చేసి జిల్లెడ పూలతోనూ ఆకులతోనూ పూజ చేసి సవతి తల్లి ఇచ్చిన బెల్లాన్ని నైవేద్యంగా పెడుతూ ఆడుకునేది. ఇలా కొన్నాళ్ళకు సుశీలకు వివాహం అవుతుంది. అత్తవారింటికి వెళ్తూ తాను తయారు చేసుకున్న లక్ష్మీదేవి మట్టి బొమ్మను తీసుకుని వెళ్తుంది. సుశీల అత్తవారింటికి వెళ్ళిన వెంటనే కన్నవారేమో నిరపేదులయ్యారు, మెట్టింటి వాళ్ళేమో అదృష్టాన్ని అనుభవిస్తున్నారు, పుట్టిన వారికేమో కటిక దరిద్రాలు అయిన సంగతి తెలుసుకుని సుశీల చాలా బాధపడుతూ ఉండేది. సవత తల్లి దారిద్ర్యాన్ని భరించలేక కొడుకును పిలిచి, నాయనా, నీ అక్క ఇంటికి వెళ్ళి ఏమైనా డబ్బు తీసుకురా అని చెప్తుంది. చెప్పి పంపిస్తుంది. సుశీల వాళ్ళ ఇంటికి తమ్ముడు వెళ్ళి వారి దరిద్రం అంతా కూడా వివరించి చెప్తాడు. సుశీల ఒక కర్రను అప్పుడు తొలిపి దాని నిండా కూడా వరహాలు పోసి ఇంటికి పంపిస్తుంది. ఆ చిన్నవాడు కర్రను పట్టుకొని వెళ్తూ ఉండగా దారిలో కర్ర వదిలేసి వెళ్ళిపోతాడు. ఆ కర్రని ఎవరో తీసుకువెళ్తారు. ఇంటికి వెళ్ళిన కొడుకును తల్లి ఏమి తెచ్చావని అడగగా ఏమీ తేలేదని చెప్తాడు. కొంతకాలం తర్వాత సుశీల వారి దారిద్ర్యంలో ఎటువంటి మార్పు లేదు అని తెలిసి ఒక చెప్పుల జత తెప్పించి వాటిలో వరహాలు పోసి కుట్టించి వాటికి గుడ్డ చుట్టి తమ్ముణ్ణి పిలిచి అది తీసుకుని వెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. సరే అని తీసుకుని వెళ్ళి మార్గమధ్యలో దాహం వేస్తుంది. ఒక చెరువు గుట్టున మూట పెట్టి నీరు తాగి వచ్చేసరికి వాటిని ఎవరో వెతుకుపోతారు. ఇంటికి వచ్చి తల్లికి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు సవత తల్లి మళ్ళీ కొన్నాళ్ళకి కొడుకును పంపుతూ ఈసారైనా సరే జాగ్రత్తగా తీసుకురమ్మని చెప్తుంది. అక్కకి ఇంట్లో పరిస్థితి ఇంతవరకు ఎలా ఉందో అలాగే ఉందని చెప్పమంటాడు. అప్పుడు సుశీల ఒక గుమ్మడి పండు తెప్పించి దాన్ని నిండా వరహాలు నింపి ఆ పండు అమ్మకి ఇవ్వమని చెప్తుంది. అప్పుడు ఆ కుర్రవాడు సరే అని తీసుకుని వస్తూ సాయం సమయంలో ఒక చెరువు వద్ద గట్టు మీద పెట్టి సాయం సంధ్యావందనం చేస్తూ ఉన్నాడు. ఇంతలోనే ఒక బాటసారి వచ్చి పండు బాగుంది అని తీసుకుని పోతాడు. ఆ కుర్రవాడు గట్టు మీద పండు లేకపోవడంతో ఏమి చేసేది లేక ఇంటికి వెళ్తాడు. తల్లి ఏమి తెచ్చావు అని అడగగా జరిగిందంతా చెప్తాడు. కొన్నాళ్ళకి తల్లి పిల్లల్ని ఇంటి దగ్గరే ఉంచి కూతురు దగ్గరికి వెళ్తుంది. తల్లిని చూసి సుశీల వారి దారిద్ర్యం తెలుసుకుని ఎంతో చింతిస్తుంది. అమ్మా, మార్గశిర లక్ష్మీవార వ్రతం నోచిన వాళ్ళకి ఐశ్వర్యం వస్తుందమ్మా. ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ఏమి తినకు, మనం వ్రతం చేసుకుందాం అమ్మా అని అంటుంది. అలానే తల్లి అని అంటుంది. ఆ తల్లి పిల్లలకి సద్దన్నం కలుపుతూ నోటిలో ఒక ముద్ద వేసుకుంటుంది. కూతురు వచ్చి అమ్మా స్నానం చేయి, వ్రతం చేసుకుందాం అని అంటుంది. అప్పుడు జరిగినది ఆ విషయం అంతా తల్లి చెప్తుంది. ఆ వారం కూతురు మాత్రమే చేసుకుంటుంది. రెండో వారం సుశీల అమ్మా వ్రతం చేసుకుందాం అంటుంది. అప్పుడు పిల్లలకి తలకు నూనె రాస్తూ తాను కూడా రాసుకుంది. అప్పుడు ఆ వారం కూడా వీలు కాలేదు. మరుసటి వారం అమ్మా ఈ వారమైనా సరే జాగ్రత్త ఉండమని చెప్తుంది. పిల్లలకి తల దువ్వుతూ తాను దువ్వుకుంది. ఆ వారం కూడా రథం కుదరలేదు. కూతురు నాలుగో వారం ఈసారైనా సరే జాగ్రత్తగా ఉండమ్మా తల్లికి చెప్పి తల్లి ఏ పని చేయకుండా ఉండడానికి ఒక గోతులు కూర్చుని పెట్టి తన పని అయిన తర్వాత అమ్మని తీసుకుని వచ్చి స్నానం చేసి పూజ చేసుకుందాం అని పిలవగా తల్లి పిల్లలు అరటిపండు తిని నేను కూర్చున్న చోట అరటి తొలను వేశారమ్మా, నేను ఏమి తోచగా అది తిన్నాను అని చెప్తుంది. అయ్యో అనుకుని కూతురు పూజ చేసుకుని ఐదో వారం మార్గశిర లక్ష్మీవారం ఆఖరి వారం అప్పుడు సుశీల తల్లిని తన కొంగుకు కట్టుకుని పని పూర్తి చేసుకుని తల్లితో స్నానం చేయించి రథం చేయించుకుంది. అమ్మకి నైవేద్యంగా కుడుములు తల్లితో నైవేద్యంగా పెట్టించింది. కానీ మహాలక్ష్మి మాత్రం దూరంగా వెళ్ళిపోయింది. ఏమమ్మా అలా వెళ్ళిపోతున్నావు అని అడగగా లక్ష్మీదేవి, నీ చిన్నతనంలో నువ్వు బొమ్మలతో ఆడుకునే టైంలో మీ అమ్మ చీపురుతో కొట్టింది, అందుకే వెళ్ళిపోతున్నా అని చెప్తుంది. అప్పుడు తన తల్లి చేసిన దానికి క్షమించమని ప్రార్థించింది సుశీల. లక్ష్మీదేవి కరుణించి సుశీల తల్లితో రథం చేయించమని చెప్పి అదృశ్యమైంది మహాలక్ష్మి. సుశీల సరే అని మొదటి వారం పులగం, రెండో వారం అట్లు, మూడో వారం అప్పాలు, నాలుగో వారం గారెలు, పుష్యమాసంలో మొదటి వారంలో పూర్ణము కుడుములు వండించి తల్లిచే నోము నోయించింది. కథ అక్షంతలు తల మీద వేసుకున్నారు. అప్పటి నుండి ఆమెకు సకల సంపదలు కలిగి అత్యంతున విష్ణులోకముకు వెళ్ళెను. కథ లోపమైన రథము లోపము కాదు. భక్తి తప్పిన వేళ ఫలము తప్పదు. మార్గశిర లక్ష్మీ పూజ 5 గురువారం చేయవలసి ఉంది. ఐశ్వర్య వ్రతం ఈ నెలలో గనక 4 లక్ష్మీ వరాలు వస్తే 5వ వారంగా పుష్యమాసం తొలి గురువారం నాడు కూడా నోము నోచుకోవాలి. అయితే 4 గురువారాలు చేయాలి. ముందుగా ప్రాతకాలం నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గుమ్మల ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి ప్రథమను పూజా మందిరంలో ప్రతిష్ఠించుకోవాలి.
దేవిని కొలువైన ప్రదేశంలో పూలతో, బియ్యం పిండితో వేసిన ముగ్గుతో అలంకరించుకోవాలి చక్కగా. ముందుగా మహాగణపతి పూజతో వ్రతాన్ని ప్రారంభించి ఆ తర్వాతే లక్ష్మీదేవిని షోడ ప్రచారం పూజ నిష్ఠగా నిర్వహించాలి. ఆ తర్వాతట అమ్మవారిని ఆహ్వానం చేసుకుని ఆసనం, పాద్యం, ఆర్ఘ్యం, ఆచనీయం, శుద్ధో స్నానం, వస్త్రం, చామరం, చందనం, ఆభరణం, ధూపం, దీపం, నైవేద్యం, తాంబూలాలు, కర్పూరాన్ని ఇచ్చి యథావిధిగా సమర్పించాలి. అటు లక్ష్మీ గాయత్రి పఠిస్తూ అమ్మవారికి మంత్రపూజను సమర్పించాలి. అమ్మవారికి సమర్పించి మహా నైవేద్యాల విషయంలో కొన్ని నియమాలు పాటిస్తూ ఉండాలి. తొలి గురువారం అమ్మవారి పుట్టిన వారంగా ప్రఖ్యాతమైంది కాబట్టి ఈ రోజున నోము సందర్భంగా పులగం నివేదనగా పెట్టాలి. రెండో వారం అట్లు, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం గారెలు నైవేద్యంగా పెట్టాలి. ఐదో వారం నాడు అమ్మవారికి బూరెలు, పూర్ణకుడులు నివేదించాలి. ఆ రోజు ఐదుగురు ముత్తైదులు ఆహ్వానించి వారికి స్వయంగా వండి వండించాలి. అనంతరం దక్షిణ తాంబూలాలు ఇచ్చి వారి ఆశీస్సులు పొందాలి. దీంతో మార్గశిర లక్ష్మీ వ్రతం పూర్తి అయినట్టే. అయితే గురువారం వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించవలసి ఉంటుంది ఈ నోము. కాబట్టి ఈ నోము చేసే స్త్రీలు ఆయా లక్ష్మీ వారాల్లో చూచిగా ఉండాలి. తలకు నూనె పెట్టుకోకూడదు, జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం అస్సలు చేయకూడదు. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ మధ్యాహ్నం కూడా నిద్రపోకూడదు, కళ్ళు ఆర్పకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో అయితే గురువారం వ్రతం అత్యంత భక్తి శ్రద్ధలతో నియమంగా ఆచరించవలసింది గొప్ప నోము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నోము చేసే స్త్రీలు ఆయా లక్ష్మీ వారాల్లో చూచిగా ఉండాలి. తలకు నూనె రాయడం, జుట్టు దువ్వుకోవడం, చిక్కులు తీసుకోవడం నిషేధం. తొలి సంధ్యలో మలి సంధ్యలో నిద్రపోకూడదు, కళ్ళార్పకూడదు. నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని ఆచరించిన వారి ఇంట్లో ఏమీ లేకుండా అనేది ఉండదు. ఐశ్వర్య దేవత వరాలు కురిపించి విజయాలను చేకూరుతుంది. ఒక్క గురువారంలోనే కాకుండా ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా లక్ష్మిని పూజిస్తే విష్ణుదేవుడి యొక్క దీవెనలతో 100 కాలాలు పచ్చగా వర్ధిల్లుతుంది అని పురాణాలు చెప్తున్నాయి. అమ్మవారికి పూలు, పండ్లు, సువాసన ఇచ్చే అగరబధూపం, పరిమళాల ద్రవ్యాలు ప్రీతికరమట. వీటితో ఆమె అనుగ్రహాన్ని అవలీలుగా పొందవచ్చు. కాబట్టి ఈ సువాసనతో మన ఇంటిని లక్ష్మీమనంగా మార్చుకోవచ్చు. అమ్మ యొక్క అనుగ్రహాన్ని, కరుణ కటాక్షాలు పొందవచ్చు. విన్నారు కదండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మాత్రే నమః.